ప్రతినిధి మన సత్యసుధమ్మ గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందిస్తారు. తదుపరి డాక్టర్ గారు ఆ సందేశం అందించిన తర్వాత అందరికీ సర్టిఫికేట్, మీ సర్టిఫికేట్స్ మేడం గారు కూడా గజిటెడ్ సంతకం పెడతారు. అమ్మా మీ సర్టిఫికేట్స్ మరలా మేడం గారికి ఇవ్వండి, లలిత గారికి గజిటెడ్ సైన్ పెడతారు. మీకు గ్రీనింగ్ అంటే అది ఎంత వాల్యూ మీకు తెలియదే లేదు కాబట్టి వారు సంతకం పెడతారు. అలాగే సత్యసుధమ్మ గారు కనుక ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి ఎంజాయ్ చేసి వెళ్ళాలని కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గూడూరు వెంకటేశ్వరరావు గారికి, అలాగే సరళ మేడం గారికి, జయమణి మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి నా తోటి మహిళలకు, అలాగే పురుష పుంగవులైనటువంటి విజయ్ గారికి, రాజారావు గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పొద్దున్న నుంచి మీరు, నేనే లెవెన్ థర్టీకి వచ్చాను ఇక్కడికి. అప్పటి నుంచి ఇక్కడ చాలామంది ఉన్నారు కదా. జస్ట్ ఒకసారి పాపం చా ఒక్కసారి లేచి నిలబడతారా మీరు? అన్న అందరు నిలబడాలి. Thank you so much. ఒకసారి కూర్చోండి, చెప్తాను. ఆ వెనక ఎండగా ఉంది కదా, ముందుకు జరుపుకోండి కుర్చీలన్నీ. ఎలాగో లేచారు కదా, ఒక్కసారి కొంచెం ముందుకు వచ్చేసేయండి, ఖాళీ ఉంచకండి. ముందు ముందు అమ్మా, హలో మేడమ్స్, ముందుకు జరుపుకోండి. రావాలి, కుర్చీలు ఖాళీగా కనిపించకూడదు. రండి, ఎండ కదా. కానీ మనం చక్కగా రెడీ అయ్యామంటే ఆ రెడీ అయింది అందరూ చూడాలి. ఆ చక్కగా మనం రెడీ అయ్యి ఎంతసేపు రెడీ అవుతామో అంతసేపు దాన్ని ఎంజాయ్ చేయాలని ఉంటుంది కాబట్టి మీకు అంత సమయం ఇక్కడ దొరుకుతుంది. ఇబ్బంది ఏమైనా ఆకలేస్తుందా? ఏదో మా సార్కి ఆకలేస్తుందంటే ఈయన బాధపడిపోతున్నారు మీకోసం. పర్వాలేదు కదా, మనం ఎన్ని కష్టపడి పొద్దున్న నుంచి కష్టపడి వంట చేసుకొని ఎంత బాగా రెడీ అయ్యి వచ్చామంటే ఆ శ్రమ మనకు మాత్రమే తెలుసు, వీళ్ళకి తెలియదు. ఓకేనా? సరే, ఈరోజు మేము బయలుదేరుతుంటే ఎండ ఎంత బాగా ఉంది కదా, ఉక్కబోస్తుంది కదా, ఉక్కబోస్తుందా? ఇప్పుడు వడగళ్ళ వాన పడితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? సూపర్ ఉంటుంది కదా. ఒకసారి మరి వడగళ్ళ వాన కురిపిద్దామా? చల్లదనం ఉండాలి కదా, మనం ఎక్కడుంటే అక్కడ చల్లగా ఉంటుంది. ఒకసారి వడగళ్ళ వాన కురిపిద్దామా వద్దా? కురిపిద్దాం అన్న వాళ్ళు గట్టి ఒకసారి ఓ అని చెప్పండి. అది సరే, మీ అందరి చేతులు అన్నీ ఒకసారి కింద పెట్టేయండి, పక్కన పెట్టేసుకోండి. విసురుకోకూడదు మరి, సర్టిఫికెట్ కదా, మరి చెమటతో తడిసిపోతే మళ్ళీ రేపు పనికిరాదు. పక్కన పెట్టేయండి జాగ్రత్తగా. అయినా రెండు చేతులు ఉన్నాయా మీకు? ఒకసారి పైకెత్తండి చేతులు. ఓకేనా? మరి వడగళ్ళ వాన కావాలంటే ఎలా వస్తుంది వడగళ్ళ వాన అనేది ఎవరైనా అడిగారా నన్ను? అడగలేదు కదా. అది వడగళ్ళ వాన ఎలా వస్తుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఉన్నాయి కదా మన హ్యాండ్స్ అన్నీ ఉన్నాయా? ఒకసారి ఇలా అనండి, ఇలా అనండి, ఒక చేతి ఒక వేలుతో పైకెత్తండి. నేను ఎలా ఎత్తాను? మరి కనిపించాలి కదా బాబాయ్. ఒకటా? మళ్ళీ నెక్స్ట్ ఫింగర్ పెట్టండి, third finger, fourth finger, fifth finger. ఓకేనా?
ఇంకా గట్టిగా. అది ఏంటి ఆడవాళ్ళందరూ ఇలా తయారయ్యారని అందరూ బయటకు రావాలి, ఓకేనా? అదే ఏం జరుగుతుంది అనేది వాళ్ళు ఎవరికాళ్ళు తినేసి పడుకున్నారు చక్కగాను, కానీ మనం లేపాలి వాళ్ళని. ఎందుకు ఇలా చేయించాము అని అంటే పొద్దున్నుంచి మీరు పాపం అలసిపోయి అలసిపోయి వచ్చేసారు, నిద్రావస్థ యాక్టివేట్ అవుతారు. ఇక్కడికి వీళ్ళందరూ వచ్చామంటే చాలా వాల్యుబుల్ టైం మాకు. ఆ వచ్చిన టైం ఏదో భీమవరం నుంచి వచ్చేసాము, ఆవిడ రాజమండ్రి నుంచి వచ్చారు, కొవ్వూరు నుంచి వచ్చారు అనేసి ఏదో చెప్పేసి నాలుగు ముక్కలు వెళ్ళిపోకూడదు. ఆ ఎక్కింది మీ మనసులో వెళ్తే ఇక్కడికి వచ్చిన వంద మందిలో లేదంటే ఈ వచ్చిన యాభై మందిలో ఒకళ్ళిద్దరైనా సరే ఆ మాటల్ని మనసులో హత్తుకునేలాగా ఉండాలి. దానికి కార్యరూపం దాల్చాలనే ఒక మీరు సంసిద్ధత, అంటే మీరు మా వైపు మేమేం చెప్తాము అది మీరు క్యాచ్ చేయడం కోసమే ఈ యాక్టివిటీ చేసాం. వడగల వాన కదా నా బొంద కదా, అంతేనా? అంటే ఎందుకు చేయించామంటే మనం అంత భజనకి వెళ్తాం కదా, ప్రతి మన సాంప్రదాయం ప్రతి సాంప్రదాయం వెనక సైన్స్ కూడా ఉంటుంది. కానీ మనం అది సాంప్రదాయం అని వెర్రిగా అనుకుంటాం. అలా కొట్టడం వల్ల ఏమవుతాయంటే ఈ నర్వ్స్ ఉంటాయి ఇందులో. ఈ నర్వ్స్ అన్నీ కూడా మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్గాన్ని స్టిమ్యులే స్టిమ్యులేట్ చేస్తాయి, అంటే ఉత్సాహపరుస్తాయి అన్నమాట. అప్పుడు మనం ఈ రక్త ప్రసరణ ఎప్పుడైతే బాగుంటుందో మన బాడీ యాక్టివేట్ అవుతుంది, మైండ్ యాక్టివేట్ అవుతుంది, మనం ఎదుటి వాళ్ళు చెప్పేది వింటాము, అలాగే మనం ఏం చేయాలనే ఆలోచన కూడా సరిగా ఉంటుంది అనమాట. సరే, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లలిత సహృదయ ఫౌండేషన్ వారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అనంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా వరకు నాకు తెలిసి ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, పొలిటికల్లో ఉన్నారు, వాళ్ళు కాస్త ప్రపంచం తెలిసేమో అనుకుంటున్నాను నేను. కానీ ఆమెను చూసినప్పుడు నాకు బాగా చదువుకున్న వ్యక్తి అని నేను అనుకోవట్లేదు, అవునా? తనకున్న జ్ఞానంతోటి నా స నాతోటి మహిళలకు నేను ఏమి చేయగలను అని ఆలోచించి ఆమె ఈ రోజున ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చెప్ప చేపట్టడం నిజంగా అభినందనీయం, అవునా? ఒకసారి చప్పట్లు కొడదామా లలితకి అందరూ? అలాగే చాలామంది చెప్పాను, నేను పెద్ద పెద్ద మాటలు అయితే చెప్పను కానీ మీకు అర్థమయ్యే భాషలోనే నేను మాట్లాడతాను. ఆర్థిక పరిపుష్టి. ఎందుకు ఆర్థిక పరిపుష్టి? ఇప్పుడు మనకు రూపాయి సంపాదన లేదు మన ఇంట్లో, ఒక జాకెట్ కొనుక్కుంటాను అని అంటే ఏమంటారు మీ హస్బెండ్? ఏమంటారు? ఏమనరా మిమ్మల్ని? కాటన్ కొనుక్కుంటానంటే పట్టు తెచ్చే సంపాదించే వాళ్ళకి తెలుస్తుంది, చెప్పేస్తున్నా కబుర్లు అంటారా లేదా? కాబట్టి మన ఎప్పుడైతే ఆడవాళ్ళకి విలువ పెరుగుతుంది అంటే ఆర్థికంగా తన కాళ్ళ మీద తను నిలబడినప్పుడు కొడుకు ప్రేమిస్తాడు, భర్త ప్రేమిస్తాడు, చెల్లెలు ప్రేమిస్తాడు, పక్కన వాళ్ళు ప్రేమిస్తారు, అత్తగారు ప్రేమిస్తుంది, అవునా? కట్నం తేకుండా ఉంటే అత్త ఏమన్నా ఊరుకుంటుందా? పొద్దున్నే కాకుండా మన ఇల్లు కాకుండా పక్కింట్లో కూడా చేస్తుంది. ఎప్పుడైనా సరే పంచుకుంటే పెరిగేది ఏంటమ్మా?
ప్రేమ. ఇంకొక ఇంకా ప్రేమ కూడా పెరుగుతుంది పెరుగుతుంది కాదని నేను అనట్లా. ఇంకేంటి దొంగలు ఎత్తుకుపోలేంది ఏంటిది? Yes, very good. విద్య. అది ఏ విద్య చదువు అవ్వచ్చు, లేకపోతే మనలో ఉన్న నైపుణ్యం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దాన్ని మనలో మనమే దాచేసుకోకూడదు. దాన్ని పది మందికి పంచినప్పుడే ఆ పైన ఉన్న భగవంతుడు కూడా అది కూడా స్వార్థరహితంగా నిస్వార్థంగా నేను ఎలా ఉన్నానో నా పక్క వాళ్ళు కూడా నా అంత కాకపోయినా నాతో పాటు సరి సమానంగా రావడానికి నేనేమి చేయగలను, నాకు నా వంతుగా నేను ఏం చేయగలను, అలాగే సమాజానికి నేను ఏమి ఇవ్వగలను అనేది ఆలోచించుకున్నప్పుడు ఈ రోజున ఈ ఆర్థిక అసమానతలు అనేవి కానీ తారతమ్యాలు అనేవి కానీ ఉండవన్నమాట. కాబట్టి ఈ యొక్క లలితకి ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను నేను కూడా ఒక స్వచ్ఛంద సంస్థని నడుపుతా. నేను కూడా చదివింది బిఏ సోషల్ వర్క్ చదువుకున్నాను, ఎంఏ సోషల్ వర్క్ చదివాను. నేను లైఫ్లో కొన్ని ఒడిదుడుకులు చూశాను. నేను అలాంటి ఒడిదుడుకులు చూసినప్పుడు నేను కూడా ఇంకా ఎందుకు ఇది నాకు లాస్ట్ రోజు అని అనుకునే పరిస్థితిలో నేను ఉన్నప్పుడు నేను ఒకరోజు అనుకున్నాను, నేను ఎందుకు ఇలా అధైర్యపడాలి, నా దగ్గర చదువు ఉంది, నాకు నాకు తరగని ఆస్తి నా దగ్గర ఏంటంటే నా ధైర్యమే, నాకు చక్కగా మాట్లాడే సత్తా ఉంది, ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయగల నేర్పు ఉంది, నేను ఎందుకు వేరే ఆలోచన చేయాలి, నేను కూడా పోరాడదాం జీవితంతోనని నేను కూడా చాలా వరకు పోరాడా. నేను ఒక ఆ పోరాటం ఫలితంగానే నాకు జిల్లాలో జిల్లా స్థాయిలో ఒక గవర్నమెంట్ ఒక కలెక్టర్ గారి దగ్గర, ఎస్పీ గారి దగ్గర, వీళ్ళ దగ్గర స్థాయిలో కూర్చొనే అవకాశాన్ని నాకు ఆ పోరాటమే నాకు తెచ్చిపెట్టింది. ఆ రోజు నేను అధైర్యపడిపోయి నేను నా లైఫ్ని నేను అక్కడితో ముగించేసి ఉండుంటే ఈ రోజు నేను ఇంతమంది ముందు మీ ముందు నిలబడి ఉండేదాన్ని కాదు. ఎప్పుడు కూడా జీవితంలో సమస్యలు అనేవి వస్తాయి. ఆ సమస్యలు మనకు ఎదురొడ్డి నిలబడినప్పుడే మన ధైర్యం అనేది కానీ మన యొక్క సత్ మన సామర్థ్యం అనేది బయటకు వస్తుంది. అలాగే మనల్ని చూసిన ఇంకొంతమందికి మనం ఇన్స్పిరేషన్గా అంటే మాదిరికరంగా ఉంటామన్నమాట. అది మనం చేయొచ్చు. మన దగ్గర ప్రతి ఒక్కరూ ప్రతి ఏదో ఒక నైపుణ్యం కలిగి ఉంటారు. నాలో ఏమీ లేదు, నేను ఎందుకు పనికిరాను అని అనుకోకూడదు. పూచిక పుల్ల కూడా ఏం చేస్తుంది, మన చెవులో ఏదో పోతుంది, పడిపోతుంది మన చెవుది, ఏం వెతుక్కుంటాం మనం? చీపురు పుల్ల ఎక్కడ ఉందా అని అంటున్నారు. అంతవరకు ఏం చేస్తుంది ఆ చీపురు పుల్ల? పాచి ఊడుస్తుంది, అసిద్ధం ఊడుస్తుంది. లేకపోతే అంటే బాత్రూమ్లు కడుగుతాం మనం ఆ చీపురుతోటి. ఇనుపులు ఇప్పుడంటే ప్లాస్టిక్ వచ్చేసినాయిలేండి, ఈవిడేంటి బాత్రూమ్లు కడుగుతాం అంటున్నారు, కానీ అప్పుడు మనం ఇనులు చీపురుతోనే కడుక్కోండి. వెతుక్కొని ఏం చేసుకుంటాం, దాన్ని మన చెవులో పెట్టుకుంటాం. మన మన శరీరంలో ఆ పనికిరాని వస్తువునే తీసుకుంటాం. అలా ప్రతి ఒక్కళ్ళము పనికిరాము అని ఎవరు అనుకోకూడదు. మనలో ఏ సామర్థ్యం ఉంది, దాన్ని నేను ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకొని పైకి రావాలి, నా కుటుంబానికి ఎలా ఆదరణ కలిగించాలి అనే ఒక ఆలోచన మనం చేసినప్పుడు ఎప్పుడు కూడా అధైర్యపడం. ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఈ రోజుల్లో చాలా వరకు మనం ఏం చేస్తున్నామంటే, చాలా మాట్లాడాలని ఉంది కానీ నాకు నేను చాలా సంతోషించాను, ఇంత మంచి ప్రోగ్రాంకి వచ్చాను, ఇంతమంది మహిళల్ని నేను చాలా కాలం తర్వాత కలవగలుగుతున్నాను అనేసి అనుకున్నాను. నేను ఎందుకంటే ఈ యొక్క ఇన్కమ్ జనరేటింగ్ ప్రోగ్రామ్స్కి నేను ట్రైనర్గా ఉంటాను, సర్పంచులకి ట్రైనింగ్ ఇస్తాను, వార్డ్ మెంబర్స్కి ట్రైనింగ్ ఇస్తాను, అలాగే సచివాలయం సిబ్బందికి ట్రైనింగ్ ఇస్తాను. చాలా రోజులు అయిపోయింది ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చూడక. నాకు నాకు మైక్ అంటే పిచ్చి అనమాట. చాలా సూపు ఇలాగ అనర్గళంగా రోజు కూడా నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసిన అనుభవం ఉంది. ఆ ప్రతి ట్రైనింగ్ ప్రోగ్రాంలోనూ కూడా వాళ్ళకి ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ చెప్పేసి నేను మొక్కుబడిగా రాను. సమాజం అంటే ఏంటి, కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది అనేది ప్రతిదీ నా సెషన్లో ఒక పది నిమిషాలు నేను మాట్లాడిన తర్వాత మాత్రమే నేను నా క్లాస్ స్టార్ట్ చేస్తాను. అలాగే ఇప్పుడు గేమ్ ఆడించాను కదా, అలా చిన్న చిన్న గేమ్స్ ఆడిస్తాను అనమాట. ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉన్నా సుధామ గారు లేకపోతే అది హుషారు ఉండదని నన్ను పిలిచి మరీ ఆ ట్రైనింగ్లో పెట్టుకుంటారు. అది నాకు దేవుడిచ్చిన ధన్యత, నా తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం అనమాట. అలాగే ఇంకా ఇంకా ఇక్కడ తీసుకున్నట్లయితే మీరు ఈ యొక్క కుట్టు మిషన్ నేర్చుకున్నారు. ఈ కుట్టు మిషన్ అనేది మనకి ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్ అనమాట, ఎప్పుడూ విలువ కలిగిన సబ్జెక్టు. అది ఎంబ్రాయిడరీ రానివ్వండి, ఇంకోటి రానివ్వండి, ఏదైనా ఏ యంత్రాన్ని ఉపయోగిస్తాం మనం, మిషనే ఉప- ఉపయోగిస్తాం. కాకపోతే మనం ఏంటంటే కాలానుగుణంగా అప్డేట్ అవ్వాలి. ఇప్పుడు ఎప్పుడో మిషన్ ఇలా ఇలా తొక్కి ఆ కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఎవరికి ఇది లేదు కదా, అందరూ కూడా ఎనిమిక్ అయిపోయి సరైన పోషకాహారం లేక మనందరం కూడా సఫర్ అవుతున్నాం. ఆ తొక్కేది కాకుండా అప్డేట్ అవ్వడం, అలాగే అందులో న్యూ వెర్షన్స్ ఏమొస్తున్నాయి ఆ మిషన్ టైలరింగ్లో, ఏంటి ఇప్పుడు మగ్గం అనుకుందాం, మగ్గం వర్క్ అనుకుందాం, అది కూడా అప్డే ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు. దాని కాస్ట్ అందరూ సామాన్యులు బేర్ చేయలేని పరిస్థితి. అలాగే ఇప్పుడు trending and nowadays embroidering embroidery machine embroidery వాడుతున్నాం కదా, వాడుతున్నారు, వేసుకోవట్లేదా మీరు? అదే మగ్గం వర్క్ మూడు వేలు ఇస్తుంటే మిషన్ ఎంబ్రాయిడరీ వెయ్యి రూపాయలుగా చేస్తున్నాడు, జస్ట్ అదే లుక్ ఉంటుంది మనకు కూడా. అట్లా ఆ మిషన్ ఎంబ్రాయిడరీ పెట్టుకోవడం. ఇలాగే గవర్నమెంట్ ఇంతకుముందు మనకి ఇక్కడ వెంకటేశ్వరరావు గారు కూడా చెప్పారు, అలాగే central government schemes, state government schemes చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనలో మనలో నిర్లిప్తత అనమాట. ఆ స్కీమ్ ఉందా, అయ్య బాబాయ్ మళ్ళీ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి, ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి అనేసి మాట్లాడుకుంటాం. లేదు, ఇంకొక దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే నేను చాలామంది దగ్గర గమనిస్తే, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, రోజు నేను ఒక ఎస్సీ ఎస్టీలకే కమిటీకి మెంబర్నే కానీ అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు సమస్యల్లో ఉన్న ఆడవాళ్ళు నాకు ప్రతిరోజు వస్తూ ఉంటారు నా దగ్గరికి. ప్రతి వాళ్ళని వాళ్ళని సమస్యని కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే అవుతుందా, డిఎస్పీ గారి దగ్గరికి తీసుకెళ్తుందా, ఆ దిశగా నేను ప్రయత్నం చూసినప్పుడు వాళ్ళు చాలా హృదయ విదారకమైనటువంటి పరిస్థితులను చూస్తాం. చాలామంది డిగ్రీ చదివేస్తారు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భర్త చనిపోతాడు. అమ్మాయికి భయ అంతకుముందు అంతవరకు అమ్మాయి ఏం చేస్తుంది, భర్త మీద ఆధారపడిపోయి పక్క కిరాణా కొట్టుకెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకోవడం కూడా చేతనవ్వదు. కానీ వచ్చేసిన తర్వాత భర్త చనిపోయిన మూడు నెలలైనా నాలుగు మూడు నాలుగు సంవత్సరాలైనా వచ్చి మాట్లాడుతూ ఉంటారు నా దగ్గర. నేను నా భర్త నన్ను ఇలా చూశాడు అలా చూశాడు, కానీ నేనేం చేయలేకపోతున్నాను, నాకు బయటికి వెళ్ళే అలవాట్లేదు. ఏదైనా చిన్నప్పుడు చిన్నప్పుడు ఎలా ఉన్నాం మనం, తర్వాత ఈ ఫ్యాషన్ అన్నీ మనం చూసి సెల్లోని అట్లోని అప్డేట్ అవుతున్నామా లేదా, ఈ అమ్మాయి ఎందుకు ఇప్పుడు ఇది ట్రెండింగ్ ఫ్యాషన్, లెహంగా ఈ ఈ మోడల్ వేసుకోవడం, దాని మీదకి ఏ జ్యువెలరీ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలని నెట్లో వెతుకుతున్నారా లేదా? వెతికి చూసుకుంటున్నామా? మీ షోలోను ఆ షోలోను చూసుకొని బుక్ చేసుకుంటున్నామా లేదా? మరి అలా మన జీవితానికి సంబంధించి ఏం చేస్తే మనం ముందుకు వస్తామనేది ఆలోచన చేయలేమా? భయం, ఆ భయం భయం ఎక్కడి నుంచి ఎవరో వచ్చి ధైర్యపరచరు. మనం మనం ఎప్పుడూ మనం మన భుజం తట్టుకొని మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలి. అట్లా చాలామంది గాథలు నేను వింటూ ఉంటాను అనమాట. కాబట్టి సబ్సిడీ కట్టుకోండి అమ్మా, మీకు ఈ లోన్ వస్తుంది, ఒక నలుగురు మా ఆడోళ్ళు కలిపి ఈ సబ్సిడీ కట్టుకోండి, గవర్నమెంట్ మీకు తొంభై తొంభై వేలు ఇస్తుంది, పదివేలు కట్టుకోండి అమ్మ. పదివేలు అండి, అమ్మో మా దగ్గర లేవండి. ఇరవై వేల రూపాయలు పెట్టి నీ కొడుకు సెల్ కొనిస్తాం, దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? ఎందు సెల్ కొనివ్వచ్చు, ఎందుకంటే ఆన్లైన్ క్లాసెస్కి ఇప్పుడు అందరికీ సెల్ అవసరమే. దాన్ని ఏ విధంగా వాడుతున్నాడని ఎవరన్నా గమనిస్తారా? మనమో సెల్లు, ఆ బాడో పిల్లడో సెల్లు, భర్త ఒక సెల్లు, కూతురు ఒక సెల్లు, ఈ మూడు సెల్లు వేసుకున్న వాళ్ళు ఒకళ్ళు రీల్స్ తెస్తారు, ఒకడు ఆ అంటే అమలాపురం అంటాడు, ఇక్కడ మీ ఆయన వచ్చేమో ఏంటి ఇప్పుడు ట్రెండింగ్ పాట ఏంటమ్మా, దెబ్బలు పడతారో దెబ్బలు పడతారు అంటాడు. ఎప్పుడో తన్ని చేసుకుంటారా, ఆ ఎక్కువ చూస్తే సెల్ ఫోన్ రీల్స్ చూస్తారు. అది కాదు మనం చేయాల్సింది. మనం ఏది చూస్తే పిల్లలు కూడా అదే చూస్తారు. మనం ఏం చేస్తాం, రీల్స్ చూస్తాం. వాళ్ళు పొద్దున్న రాగానే అమ్మ అన్నం బ్యాగ్ అక్కడ వదిలేసి ఫోన్ లాగేస్తారు. ఇక్కడ ఇప్పుడే నేను వచ్చి కూర్చున్నాను ఇంతకుముందు, మా అమ్మాయి ఎవరో పాప నాకు తెలియదు, వాళ్ళ పాప వాళ్ళ పాప బాబు అనుకుంటా, వాళ్ళ అమ్మ ఇద్దరం పర్సనాలిటీ ఒకటే ఉంది, హెయిర్ స్టైల్ ఒకటే ఉంది కదా, గబుక్కుని వచ్చి నా ఒళ్ళో కూర్చుని పోయి కూర్చుండి ఏంటి ఇలా కూర్చుంటాను నాకు ఎవరు తెలిసిన వాళ్ళు ఏంటంటే సరేలే నేను కూడా దగ్గరికి తీసుకున్నా, తప్పని లాగేసాడు లాగేసింది నా సెల్లు చేతిలోంచి. ఏంటి ఇంత ఫాస్ట్గా తీస్తున్నారు నా సెల్లు, పడేసి వస్తుందేమో నేను గట్టిగా పడుకున్నాను. ఏంటంటే ఇంకా వాళ్ళకి ఇంక కాన్సన్ట్రేషన్ ఏమీ లేదు, cell phone cell phone cell phone అనమాట. దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. ఆన్లైన్ క్లాస్ అని పిల్లలు తలుపేసుకుంటారు, తలుపేసుకుంటే ఆ పిల్ల ఏం చూస్తుంది, ఏ సైట్ చూస్తుంది, లేకపోతే ఎవరితో చాటింగ్ చేస్తుంది, ఎవరితో వీడియో కాల్ చేస్తుంది అనేది మనం గమనించాం. మనకి ఇక్కడ రీల్స్ ఉన్నాయి కదా, మనకి ఎందుకంటే యూట్యూబ్ ఉంది కదా, ఆ యూట్యూబ్లో పిచ్చి పిచ్చి అని పెడుతుంటే ఉప్పల్ బాలు గారిని, ఆ వైజాగ్ సత్య గారిని చూసి చేస్తాడు. వాళ్ళు లక్షలు సంపాదిస్తున్నారు అక్కడ ఆ యూట్యూబ్లు పెట్టి. పిచ్చిగా మనం చూస్తాం, మన పిల్లల్ని మనం పట్టించుకోం. ఎన్ని కేసులు అంటే అమ్మా బయటికి రాని కేసులు, పిల్లలు ఆన్లైన్లో పరిచయం అయ్యి వాళ్ళతో వెళ్ళిపోవడం, లేకపోతే సూసైడ్ చేసుకోవడం, వాడేదో బెదిరి, ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇది అనవసరమైన సబ్జెక్ట్ అని అనుకున్నా కానీ చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. నాకు అవకాశం వచ్చింది, చాలామంది తల్లులు ఉన్నారు కాబట్టి. ముందు మీ పిల్లలకి ఇచ్చేటప్పుడు అసలు ఆ యూ సెల్లో పిల్లలకి ఇచ్చే సెల్లో ఆ యూట్యూబ్ అనేది దీన్ని డిలీట్ చేసేసే ఆప్షన్ ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఆ ఆప్షన్ పెట్టట్లేదు. ఎందుకంటే ఓపెన్ చేయంగానే అసభ్యకరమైన దృశ్యాలు, ఏదో దువ్వని అంటారు, ఆడేదో ఇచ్చేసారంటారు, ఇవన్నీ ఆ పిల్లల మనసుల్లోనే చిన్న మన చిన్నతనంలోనే అవన్నీ చూడడం వల్ల ఏంటంటే ఓహో ఇలా చేసినందువల్ల తప్పేమీ లేదు, సొసైటీ కూడా యాక్సెప్ట్ చేస్తుంది, నేను చేస్తే వచ్చేది ఏంటి అనే ఒక భావనలోకి మనం తీసుకెళ్ళిపోతున్నాం. కాబట్టి మరి ముఖ్యంగా నేను మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మన సంపాదన, మనం పిల్లలకు వండి పెట్టేసాము, లేదంటే పిల్లల్ని స్కూల్కి పంపేసాము, మంచి స్కూల్లో చదివించేస్తున్నాం అనేది ఏం కాదు. మనం పిల్లలకి ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ సంస్కారం మాత్రం ఇవ్వకపోతే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడా బతకలేరు అనమాట. ఎందుకు చూస్తున్నాం, చిన్న పిల్లోడు కత్తితో పొడిచేయడం, లేదా నాలుగో తరగతి పిల్లదాన్ని వీడు లవ్ చేసామని తీసుకెళ్ళి ఆ పిల్లల్ని చేర్చడం, పదో తరగతి పిల్లల్ని పసుమొగ్గను పట్టుకెళ్ళిపోయి ఇవన్నీ చేస్తున్నారు. ఇంతకుముందు లేరా చిన్న చిన్నపిల్లలు? కాకపోతే ఏదైతే చూడకూడదో అదే కనిపిస్తుంది సెల్ ఓపెన్ చేయంగానే. కాబట్టి ఈ సెల్ ఫోన్ వాడకం మీద మీ మీ పిల్లల మీద మీరు నియంత్రణ కలిగి ఉండాలి. ఏదో సెల్ మనం చూడనంత మాత్రం ఏం చచ్చిపోము, చూడొచ్చు. ఎప్పుడు ఏదో కాస్త మనం పని చేస్తామో రిలాక్స్ అవుతాము. పిల్లలు వచ్చిన తర్వాత మాత్రం ఆ పిల్లల్ని దగ్గరికి తీసుకొని వాళ్ళ హోంవర్క్ చేయించి వాళ్ళతో పది నిమిషాలు లేదంటే ఒక అరగంట మాత్రం గడపండి. సినిమాకి తీసుకెళ్ళిపోయామా, వాళ్ళు అడిగితే బేకరీకి తీసుకెళ్ళిపోయామా కాదు, వాళ్ళతో మాట్లాడండి. ఈరోజు స్కూల్లో ఏం జరిగింది. చాలామంది చూస్తున్నాం కదా, బస్ డ్రైవరు మూడేళ్ల పిల్లని అఘాయిత్యం చేయడం, లేకపోతే స్కూల్ టీచరు ఆడపిల్లల మీద అఘాయిత్యం. ఎక్కడా రక్షణ లేదు ఆడవాళ్ళకి. మనకు మనమే ప్రొటెక్షన్ ఇచ్చుకోవాలి. వాళ్ళకి కరాటే లాంటివి నేర్పించండి, లేదంటే వాళ్ళకి చెప్పండి, అమ్మ ఇది చేస్తే గుడ్ టచ్ బ్యాడ్ టచ్. ప్రస్తుతం ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే చె చెడ్డగా ఎవరు ఎక్కడ తాగుతున్నారు, ఎక్కడ తాగితే చెడ్డ చెడ్డగా తాకినట్టు, వాడికి దురుద్దేశం ఉన్నట్టు. ఎవరైనా సరే ఏ మన తండ్రి తప్ప ఎవరు కూడా ఆడపిల్లని టచ్ చేసి టచ్ చేసే పరిస్థితులు కాదు, చేయనివ్వద్దని చెప్పండి. ఇవన్నీ కూడా మీరు చెప్పాలి యాజ్ ఏ తల్లిగా. మొదటి పాఠశాల ఎవరిది పిల్లలకి? తల్లిదే కదా. మరి మనం ఏం చేస్తున్నాం? వీళ్ళు ఏ జాకెట్ వేసుకున్నారు, ఈ మగ్గం వర్క్ ఎక్కడ చేయించుకున్నారు, ఈ ట్రెండ్ ఇది మీషోలో నేను ఎతికానే హే దొరకలేదే, లేకపోతే ఇది ఫ్లిప్కార్ట్లో ఉందా, ఇదే డిస్కషన్. మళ్ళీ గ్రూపులు పెట్టుకుంటున్నాం మనం వాట్సాప్లో. ఈ వాట్సాప్ యూనివర్సిటీ వచ్చిన తర్వాత అసలు మామూలుగా మనకు అసలు భర్తతో గడిపే టైం అవ్వట్లేదు. అందుకని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. మనం భర్తను వదిలేసి ఈ అన్నిటి మీద పడిపోతున్నాం. తప్పని నేను అనట్లా, అందరము అందంగా కనిపించాలి, మనం మనం శుభ్రంగా ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు మనం మనం అందంగా ఇంకొంచెం మెరుగు చేసుకోవాలి మన అందాన్ని అనుకోవడం తప్పులేదు. కాకపోతే దానికి ఎప్పుడు ఖాళీ టైంలో పెట్టుకోండి ఈ వాట్సాప్ గ్రూపులు, వీటితోనే చాటింగ్లు అనమాట. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మనం ముందు కుటుంబ వ్యవస్థ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అమ్మ. సొసైటీ బాగోవాలన్నా, ప్రపంచం బాగోవాలన్నా, దేశం బాగోవాలన్నా కుటుంబం బాగోవాలి. ముందు కుటుంబంలో పిల్లడికి విలువలు నేర్పితే ఆడ మగ తారతమ్యం కదా, వరే నీ చెల్లెంతో పక్క పిల్ల కూడా పక్క ఆడపిల్ల కూడా అంతే అనే ఒక భావన మనవాడు చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాడు పక్కింటి పిల్లని చూసే దృక్పథం మారుతుంది. ఇప్పుడు మేడం ఒకటి చెప్పారు, సరళ మేడం, ఇక్కడ పది మంది ఆడవాళ్ళు ఉంటే ఒక మగవాళ్ళు ఉంటే ఒకళ్ళని కొడతంటే సపోర్ట్ వెళ్తారు, కానీ మనకి ఏదన్నా జరిగితే ఎవరు ఆడవాళ్ళు రారండి, చూస్తూ ఉంటాం అలాగ అంతే. ఒక చిన్న సంఘటన చెప్తాను నేను. నేను భీమవరంలో టూ థౌజండ్ ట్వంటీ టూలో భీమవరం ఆర్టీసీ కార్గో చేసేదాన్ని. పార్సిల్ చేస్తారు కదా, అందులో నేను కాంట్రాక్ట్ తీసుకొని చేసేదాన్ని. చేస్తే ఒక మా తల్లో ఎవరో తెలియదు, ఆ భర్తతోటి దెబ్బలాడి వచ్చేసింది. దెబ్బలాడి వచ్చి ఎవరో ఇంట్లో షెల్టర్ తీసుకుంది. ఆమె శుభ్రంగా అమ్మేసింది. ఆమె అమ్మేసింది. అమ్మేస్తే మేము ఒక కార్గో అలా ఉంటుంది, బస్ స్టాండ్లో ఏ కనిపిస్తూ ఉంటుంది అనమాట. కనిపిస్తూ ఉంటే ఆమె ఆ పిల్లని బలవంతంగా లాగుకొచ్చేస్తున్నారు. యువతే, twenty two years twenty four years ఉంటాయి. ఒక యాభై మంది నిలబడి చోద్యం చూస్తున్నారంట. అంటే నేను గొప్పదాన్ని అని చెప్పడం కాదు, యాభై మంది మగవాళ్ళు కూర్చొని నిలబడి చూస్తున్నారు చోద్యం. ఆడది ఏం చేస్తుంది, నువ్వు వెళ్ళు వాళ్ళు కూడానని ఈమె బలవంతం చేస్తుంది. అక్కడ ఆడదే బలవంతం చేస్తుంది. బలవంతం చేస్తుంది, ఈ అమ్మాయి ప్రతిఘటిస్తుంది. ఏంటి పరిస్థితి అని అక్కడికి వెళ్ళి చూసేసరికి కారుకి నెంబర్ ప్లేట్ లేదు. నెంబర్ ప్లేట్ లేకపోయేసరికి నాకు డౌట్ వచ్చింది. నాకు డౌట్ వచ్చి నువ్వు కారు ఆపు కారు ఆపు అని చెప్పి మేము నేను అడ్డం పడదు. నేనేం చేస్తాను, వాడు ఎక్కిచ్చేసాడు అనుకోండి, ఏదో ఒకటి ఇరితే మళ్ళీ నా పరిస్థితి ఏంటని చెప్పి నేను పక్కకు తప్పుకొని వెంటనే సిఐ గారికి ఫోన్ చేసి సార్ ఇలా జరిగింది అని అంటే వెంటనే వాళ్ళు సీసీ కెమెరా తీసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఈ లోపు సా సామర్లకోట వెళ్ళిపోయారు. అట్లా ఒక యువత, నేను ఒకదాన్ని, నేను అప్పుడు తిట్టాను అక్కడ, ఏమండి యాభై మంది నిలబడి చోద్యం చూస్తున్నారు, మీరు ఎవరు కారుకి అడ్డం పడరా, ఇక్కడే ఆగుతాడు కదా అని అంటే వాళ్ళు ఎవరు అడ్డం. అప్పుడు ఎస్ఐ గారు వచ్చి ఇలా చూడకపోతే నిలబడి ఆ కారు ఆపలేరా మీరు అందరూ కలిపి అని తిట్టారు. అట్లా మనం కూడా ఏదన్నా ఒక ఆడపిల్లకి ఏదన్నా ఏడిపిస్తున్నాడని కానీ, లేదా అమ్మాయిని ఎవరన్నా ఇబ్బంది పెడుతున్నారు పక్కింటి వాళ్ళు, చాలా చూస్తూ ఉంటాం. పక్కింటి పైన బాత్రూంలోంచి ఈ అమ్మాయి స్నానం చేస్తుంటే తీసి పెడితే ఈ అమ్మాయి భర్తకు చెప్పుకోలేదు, ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేదు, ఇవన్నీ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చి మనకు ఏదైనా చెప్తే మనం ఏమంటాం, నువ్వేం చేసావో, ఈమెం చేసిందో, అక్క ఇలా చెప్తుంది, ఇదేం చేసిందో అని గెలికే ఉంటుంది, ఈ టైప్ మాట్లాడుకుంటాం. వాస్తవమా కదా? నేను ఒకవేళ బాధ కలిగించినా కానీ వాస్తవమా కదా, సపోర్ట్ ఇస్తామా, అవునమ్మా అలా జరిగిందా, నేను నీకున్నాను రా, మహిళా కమిషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, దిశ మేడం, దిశ స్టేషన్లో లేడీసే ఉంటారు పోలీసులు, ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. వెళ్తామా మనం? పోలీస్ స్టేషన్ అంటే భయం మనకి, పోలీస్ స్టేషన్ ఏమీ బూచేమీ కాదు, మనకి న్యాయం కోసం కావాలన్నప్పుడు తప్పకుండా వెళ్ళాలి. కాకపోతే ఏ టైంలో వెళ్ళాలి ఏ టైంలో వెళ్ళకూడదు అనేది మనం గమనించుకోవాలి. కాబట్టి ఎందుకంటే ఇప్పటికే కాలాతీతమైంది, ఇంకా చాలా మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీతో పాటు ఏమంటారు చిరంజీవి స్టాలిన్ సినిమాలో, స్టాలిన్ సినిమాలో చిరంజీవి ఒక డైలాగ్ చెప్తారు కదా, నేను ఒకరికి చెప్తాను, నువ్వు ఎంతమందికి చెప్పమంటావు? ముగ్గురికి చెప్పమంటారు. అలాగే మీరు కూడా వెళ్ళి ఒక్కొక్కరు ఇక్కడ ఎంతమంది నేర్చుకున్నారు, ముప్పై మంది కదా, మీ ముప్పై మంది తలా ముగ్గురికి నేర్పిస్తే ఎంతమంది అవుతారు? నాకు నేను లెక్కల్లో వీక్ చెప్పండి. తొంభై మంది అవుతారండి ఒకసారి చెప్పారు. తొంభై మంది నేర్స్తే తొంభై కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి మీరు కూడా సొంత లాభం కొంత మానుకొని పొరుగు వాళ్ళకి సహాయపడాలని ఆశిస్తూ నాకు ఈ దాన్ని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి విజయ్ గారికి, అలాగే లలిత గారికి, ఇక్కడ ఉన్నటువంటి వేదిక అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.